ఈరోజు అనంతపురం ఖబ్రస్తాన్ ఏ విధంగా నీట్గా ఉంది అనే విషయాలు ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. ఈరోజు చాలా పెద్ద ఖబ్రస్తాన్ అనంతపురంలో నడిబొడ్డున ఉండే, అంటే మొత్తానికి ఏదైనా ఖబ్రస్తాన్ పెద్దది అంటే పేరుండే ఖబ్రస్తాన్ వచ్చేసి మన డ్రైవర్స్ కాలనీలో ఉన్న ఈద్గా ఖబ్రస్తాన్ అని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి దాదాపుగా గత కొన్ని సంవత్సరాల నుంచి ఒకరి చేతిలో ఉండే పరిస్థితి ఈరోజు చేయి మారిన పరిస్థితి. అంటే గత సంవత్సర కాలం నుంచి ఈరోజు వేరే వాళ్ళ చేతిలో వచ్చి ఈరోజు మొత్తం ఈరోజు వాళ్ళు చేస్తూ ఉన్నారు. అయితే కొన్ని అభియోగాలు వీరిపైన ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఏ విధంగా వీరు ముందుకు పోతూ ఉన్నారు, శుభ్రత ఏ విధంగా ఉంది అనే విషయాలు తెలుసుకుందాము. అన్న చెప్పండి, ఈరోజు మీరు ఖబరస్థాన్లో కొద్ది వరకు మాకు అభియోగాలు వచ్చినాయి, అంటే మీరు సరిగ్గా పూడ్చడం లేదు, సరిగ్గా చేయడం లేదు అనే కొన్ని భావన ప్రజల్లో వచ్చింది. మరి దాని గురించి ఈరోజు మీతో అడగడానికి మేము రావడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చినప్పుడు చూస్తూ ఉంటే పరిస్థితి అంతా క్లీన్గా కనిపిస్తూ ఉంది, మరి బాగా పరిశుభ్రంగా చేస్తున్నారని అనిపిస్తూ ఉంది. మరి అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
అస్సలాము అలైకుం.
మీరు ఇక్కడ ఇన్ఛార్జ్ తీసుకుని ఎన్ని ఏళ్ళు అయింది?
సంవత్సరం అవుతుంది, నేను సంవత్సరం అవుతుంది, ఇంకా నీట్గా చేయాలని ఉన్నాను నేను.
అయితే ఇప్పుడు ఇదంతా క్లీన్ చేస్తున్నారు, ఎంతమందితో చేపిస్తూ ఉన్నారు ఇదంతా?
మేమంతా ఒక 8 మంది కలుసుకొని అంతా మేమంతా కలుసుకొని ఒకే కుటుంబం మాదిరి చేస్తున్నాం.
ఎంతమందితో ఈరోజు పని చేస్తూ ఉన్నారు? మరి మీరు వీళ్ళకి ఏ విధంగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు?
మనము శ్మశాన సపోర్ట్ అంటే ఇంతకుముందు ఒక దాదాపుగా ముందర ఇంతకుముందు ఉన్న పరిస్థితి అయితే మనకైతే తెలియదు. కానీ ఇప్పుడు పరిస్థితి ఒక సంవత్సరంగా మన జిలాన్ భాయ్ జిమ్మెదారీ తీసుకున్నప్పటి నుంచి అల్హమ్దులిల్లా చాలా సఫాయిగా అంతా బాగా క్లీన్గా చేస్తున్నారు. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు అన్నగారు అన్నారు మీ మీద ఉపయోగాలు వస్తున్నాయి, చెడ్డ పేరు వస్తుంది అనే మాట అన్నారు. కానీ అదంతా అబద్ధము. వీళ్ళు చాలా టీం ఉన్నారు, 6 మంది ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. అల్హమ్దుల్లా బాగా నీట్గా చేసుకుంటున్నారు. డైలీ 3 కానీ 4 కానీ ఎవరన్నా డెత్ అయిపోతే వాళ్ళ సౌకర్యం చేసి అల్హమ్దుల్లా అందరికీ మనము అందుబాటులో ఉండి కార్యక్రమం చేస్తున్నాము.
అయితే వీళ్ళు ఏ విధంగా రుసుము ఈరోజు అంటే ఎంత తీసుకుంటున్నారు, దానికి వీళ్ళు ఎంత మిగులుతుంది, ఆ డబ్బు వీళ్ళు ఏ విధంగా జీవనం చేస్తారు? అయితే ఇక్కడ దాదాపుగా 10-20 మంది, 20 మంది ఉన్నా కూడా తక్కువే ఇదంతా క్లీన్ చేయాలంటే. అలాంటి పరిస్థితుల్లో ఈడ వీళ్ళు కేవలం 6 మందితో ఏ విధంగా వీళ్ళు పని చేపిస్తూ ఉన్నారు?
అంటే రుసుం తీసుకోవడం అంటే వీళ్ళకి కేవలం ఒక మనిషి ఇక్కడ డెత్ అయిపోతే ఆ డెత్ అయిపోయిన డబ్బులతోనే వీళ్ళకి గుంత తోగితే 1500, ఆ బండలకి వచ్చేసి 500, ఆ తర్వాత వీళ్ళు ఏమైనా ఇప్పుడు జనాజా పంపించేకి ఎర్రమట్టి అలికేదానికి అట్లయి 2500 వీళ్ళు కలెక్ట్ చేస్తారు. దాంట్లోనే వీళ్ళు పనిచేసిన వర్కర్స్కి అలాగే వీళ్ళ జీవనాధారం అట్లే ఇక్కడ క్లీన్ చేసేది అనేది సబ్జెక్ట్ వస్తే మటుకు మళ్ళీ జిలాన్ అన్న గారు కార్పొరేషన్ ద్వారా అంటే ఇతనికి ప్రజెంటు ఆస్తిపరుడు కాకపోయినా కానీ కార్పొరేషన్ ద్వారా ఒక 50,000 కానీ 1,00,000 రూపాయలు కానీ తీసుకొని అప్పుగా ఇతని ద్వారా అల్హమ్దులిల్లా కార్పొరేషన్ కట్టుకుంటూ ఇక్కడ క్లీన్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ క్లీన్ చేయడం అనేది ఒక మక్సద్ ఏమంటే మనం ఇక్కడ పని చేస్తున్నాము. దాదాపుగా ఇక్కడ ఒక 13 సంవత్సరాలుగా ఉండే చెత్త క్లీనింగ్, అలాగే ఎక్కడివి అక్కడ ఒక మొద్దులు అనేవి అట్లే కట్లు అనేవి చాలా అసలు మనిషి సంతోషంగా వచ్చి తన యాదో జియారత్ చేసుకున్నామనే విధంగా కానీ లేని పరిస్థితి ఈరోజు మన ఈ నూరానీ డ్రైవర్స్ కాలనీ శ్మశాన వాటికలో ఉంది. సంవత్సరం నుంచి బాగా అసలు కష్టపడి అందరము జిలాన్ భాయ్ అయితేనేమి, మన బట్ట వాళ్ళు, మన బబ్లు భాయ్ అయితేనేమి, నేనైతేనేమి, మన టీం వర్క్ అయితేనేమి, అందరూ మనం కలిసికట్టుగా ప్రతి ఒక్కటి యా విషయము ఏమి తక్కువ ఉంది, ఎట్లా చేస్తే మనం ముందుకు పోతాము, ఎట్లా చేస్తే ఇక్కడ మనం సౌకర్యం చేసుకుంటాం, అదే విధంగా మనం చేసుకుంటున్నాం.
అయితే ఇప్పుడు ఇక్కడ కొన్ని ఏమన్నా సౌకర్యాలు ఏమన్నా అవసరం ఉన్నాయా? అంటే ఇప్పుడు మామూలుగా ఎవరైనా కూడా మీరు చెప్పారు, ఇప్పుడు ఎవరైనా వస్తే జియారత్ చేసుకోవాలా, వాళ్ళు సుఖంగా వచ్చి కొద్దిసేపు కూర్చొని ఆనందంగా వెళ్ళాలా అనే పరిస్థితి, అంటే అలాంటి పరిస్థితి బాగా ఉండాలా అనే దానికోసము మీకు ఏమన్నా సౌకర్యాలు అవసరం ఉన్నాయా?
అల్హమ్దుల్లా మాకైతే సౌకర్యాలు అవసరం చాలా ఉన్నాయి. ఎట్లా ఉన్నాయంటే ఇప్పుడు మన పెద్దల పండగకి చాలా మంది వచ్చి ఇక్కడ జియారత్కి వచ్చారు. ఈ క్లీనింగ్ విషయంలో కానీ లైటింగ్ విషయంలో కానీ చాలా ఆనందపడి ప్రతి ఒక్కరూ దువా చేసే పోయారు ఇక్కడ నుంచి. అల్హమ్దుల్లా మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇంకా మనం రంజాన్ మాసంకి సతామికి అదేవిధంగా చేయాలని మేమున్నాం. ఇంకా ఇంకొక మాటకు వస్తే సౌకర్యం ఏమన్నా ఉందంటే మెయిన్ ఇక్కడ వచ్చేసి నీళ్ళ సౌకర్యం కల్పించాలి. ఫస్ట్ పాయింట్ నీళ్ళ సౌకర్యం. ఎందుకంటే ఎక్కడో నుంచి వచ్చి మా నాన్నగారు షేర్ఖాన్ సాబ్ గారు ఉన్నప్పుడు తన నిధులతో కాకోకున్నట్ల మన బంగారు వీధిలో నెల నెలకి చందాలు వసూలు చేసి బంగారు వీధిలో ప్రతి షాప్ తిరిగి 100, 50, 200 కలెక్ట్ చేసి అప్పుడు తన కట్టిన నీళ్ళు సౌకర్యం ఉండే మాత్రం తప్ప ఇంకా మళ్ళీ యా సౌకర్యము లేదు. దానికి మనమంతా ఒక కూర్చొని మనం డిసిషన్ చేసుకున్నాము. ఇక్కడ ఇంకా నీళ్ళ సౌకర్యం అనేది ఇంకా 3 ట్యాంకులు పడాలా, పైప్ లైన్లు వేయాలా, అలాగే వచ్చేసి ఇక్కడ చాలా కరెంటుది మన లైన్లు అనేది చెట్లు ఉన్నాయి, చెట్లు తొలగించాలా అనే దాని మీద కానీ మనం అవగాహన పెట్టాం.
అయితే చెట్లు అంటేనే ఇంత పెద్ద ఇంత చెట్లు ఉన్నాయి, ఈ చెట్లకి నీళ్లు ఏ విధంగా మీరు సంరక్షణ చేస్తూ ఉంటారు? ఇంకా ఏమైనా చెట్లు వేసే అవకాశం ఉందా?
లేదు, చెట్లు వేసే అవకాశం అయితే ఉంది, అది మన ముందుకైతే ఉంది. అంటే పెద్దలు ఎవరైతే జిమ్మెదారి ఉన్నారో పెద్దలతో మనము మాట్లాడి ఇది డిసిషన్ తీసుకోవాలి. ఇంకా మన చెట్లు అయితే వేస్ట్ చెట్లు చాలా ఉన్నాయి, ఇవన్నీ తొలగించాలి. ఇవన్నీ ఒక ప్రాసెస్గా పెద్దల వరకు తీసుకొని పోయి మనం వాళ్ళ ద్వారా డిసిషన్ తీసుకొని ఆ తర్వాత ఇది దాని మీద చేసుకుంటాం.
అంటే కొన్ని చెట్లు ఎండిపోయినాయి, పూర్తిగా పూర్తిగా ఎండిపోయిండే చెట్లు తొలగిస్తూ ఉన్నారు. అక్కడ కొన్ని శ్మశానాలు ఉంటాయి. మరి ఇలాంటి పరిస్థితి తీర్చేటప్పుడు మళ్ళీ వాళ్ళు శ్మశానాలు కొన్ని కోల్పోతూ ఉంటారు, చూసే ఉండేవాళ్ళు. మళ్ళీ అట్లాంటి పరిస్థితి వస్తే ఏం చేస్తూ ఉంటారు?
అంటే అట్లాంటి పరిస్థితి వచ్చేటప్పుడు మనము ఒక చెట్టు దగ్గర కట్ చేసే వాళ్ళు ఇద్దరు మనుషులు కావాల్సింటే మేము ఇంకా ముగ్గురు వ్యక్తులను పెట్టి ఆడేమీ డిస్టర్బెన్స్ లేకోకుండా నీట్గా ఆ చెట్టుని ఎలా తొలగించాలో ఆ విధంగా చేసుకుంటూ ఇప్పటివరకు పోయాము. అవతల మన నూరాని మసీదు ముందర దాదాపుగా అంటే ఒక 30-40 టన్నులు చెట్లు ఈడ ఉండేవన్నీ మనము ఏది డ్యామేజ్ లేకుండా ఇక్కడ నుంచి శ్మశాన వాటిక నుంచి అక్కడికి చేర్చడం జరిగింది.
అంటే ఇంకా మీరు అభివృద్ధి, శ్మశాన వాటిక అభివృద్ధి కావాలంటే ఏం చేయాలి? ఇంకా ఏమన్నా అధికారులతో మీకు ఏమన్నా పనులు ఉన్నాయా? అధికారులకు చెప్పే ఏమన్నా విషయాలు ఉన్నా కూడా మా ఛానల్ ద్వారా చెప్పండి.
అధికారుల వల్ల అంటే మంచి మాట అడిగారు. అల్హమ్దులిల్లా మన మున్సిపల్ చైర్మన్ వసీం అన్న గారు, అతని ద్వారా చెప్పాలంటే అసలు మేము ఈ క్లీనింగ్ విషయంలో మాకు ఫుల్ సపోర్ట్గా 100 to 100% Waseem అన్న గారు చాలా హెల్ప్ చేశారు. ఎట్లా హెల్ప్ ఏమంటే మున్సిపాలిటీ తరఫున అన్న మనకి ఇది సౌకర్యం ఉంది, ఇక్కడ క్లీనింగ్ కానీ డోజర్లు కానీ ట్రాక్టర్స్ కానీ ప్రతి ఒక్క విషయంలో అన్న మనకి ఇది ఉంది అంటే ఇమీడియట్గా తన బయట ఎంత పని ఉన్నా కానీ ఇక్కడికి మనకి చేర్చి క్లీనింగ్ విధంగా చాలా బాగా చేశారు. ఇంకా వసీం అన్న గారు, రిజ్వాన్ అన్న గారు, మన నదీం అన్న గారు, అలాగే మన ఓల్డ్ టౌన్ కమిటీ కోసం హమ్దర్ద్ కమిటీ తబ్రేజ్ అన్న గారు, వీళ్ళందరూ మనకి ఫిరోజ్ అన్న గారు, అందరూ ప్రతి ఒక్కరూ మనకి హెల్ప్ చేశారు. అల్హమ్దుల్లా వాళ్ళతో కానీ చాలా డిస్కషన్ చేసి ఇక్కడ డెవలప్ చేసే విధానంగా పోవాలా, ఇన్షాల్లా పోతాం.
అయితే ఇప్పుడు నీళ్ళ సౌకర్యం అడిగినారు, మరి ఇక్కడ బోర్లు ఎన్ని ఉన్నాయి? దీంట్లో ఏమైనా బోర్లు ఉన్నాయా?
బోర్లు ఉన్నాయి. బోర్లు అంటే ఇక్కడ బోర్లు 2 బోర్లు ఉన్నాయి. ఆ 2 బోర్లలో ఒకటి వచ్చేసి వసీమన్న గారే స్వయంగా తన తరఫున ఇక్కడ ఒక బోర్ వేయించారు. కానీ ఆ బోర్ ఇప్పుడు ప్రజెంట్ వర్కింగ్ లేదు. ఆల్రెడీ మనం మున్సిపాలిటీ కానీ కంప్లైంట్ చేసాము. చేస్తే బయట కొన్ని పరిస్థితుల కారణంగా ఇప్పుడు రంజాన్ మాసంలో చేపిస్తామని చెప్పారు. మొన్నగానే వచ్చి చూసుకొని పోయినారు. ఆ బోరు కానీ చేపిస్తారు. 2 బోర్లు ఉన్నాయి. నీళ్ళు అయితే బోరు ద్వారా అయితే నీళ్ళు వస్తాయి, కానీ ఆ నీళ్లు నిలబడేకి ట్యాంకుల విధానం, పైప్ లైన్ విధానం మాకు అవసరం ఉంది. ఆ విధానం అవసరం కానీ పెద్దలతో డిస్కషన్ చేసి అల్హమ్దుల్లా అది కానీ డెవలప్ చేస్తామని మనం కోరుకుంటున్నాం.
అయితే అదేవిధంగా కొన్ని చూస్తూ ఉంటే అది శిథిలావస్థ పడిపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానికి సిమెంటుతో మరమ్మతులు చేయడానికి సిమెంటు ఇట్లా ఇసుక కంకర ఏమన్నా మీకు అవసరం ఉందా?
ఉందండి. ఇసుక, కంకర ప్రతి ఒక్కటి ఇక్కడ డెవలప్ చేసేకి చాలా ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనకి ఇప్పుడు మనం పెట్టుకున్న పని ఫస్ట్ మన దృష్టికి వచ్చిన పని వచ్చేసి క్లీనింగ్.
క్లీన్
మెయిన్ ఏమంటే మనుషులు రావడం రావడమే మన శ్మశాన వాటిక అంటే ఖబర్స్తాన్ ఖబర్ దగ్గర పోయి జియారత్ చేసుకోవాలా అనేది ఉంటుంది.
లోపల పాములు
ఆ మెయిన్ క్లీనింగ్గా మనము ముందుకు పోతున్నాం.
ముందు
మెయిన్ మక్సద్ వచ్చేసి క్లీనింగ్. ఆ క్లీనింగ్ అల్హమ్దులిల్లా ఇంకా ఇప్పుడు రంజాన్ మాసంలోనే అంటే కాదు, రంజాన్ తర్వాత కానీ ఇంకా ఒక 6 నెలల్లో ఉంటుంది క్లీన్ చేసేదైతే పని అనేది ఉంటుంది, నిత్యం కొనసాగుతూ ఉంటుంది.
అంటే ఇది నిత్యం కొనసాగుతూ ఉంటుంది.
మనం ఉన్నంత వరకు అల్హమ్దుల్లా మన జిలాన్ భాయ్, మేము మన బబ్లు భాయ్, మన టీం ఉన్నంత వరకు అల్హమ్దుల్లా మేము బాగానే క్లీన్ అంతా మొత్తం అయ్యే వరకు మనం చేసుకొని పోవాలనే ఉద్దేశంతో ఉన్నాం.
మీ టీం ఉన్నంత బాగా. ఓకేనా, చాలా మంచి పని చేస్తూ ఉన్నారు. మరి శ్మశాన వాటిక అనేది చాలా గొప్పది. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి చనిపోయిన తర్వాత ఇక్కడ రావాల్సిందే. ఎంత కుబేరులైనా ఎంత ఆస్తిపరులైనా ఏది ఉన్న వారు కూడా ఈ ఆరు అడుగుల నేలలో వాళ్ళు ఉండాల్సిందే పరిస్థితి. అయితే ఇలాంటి శ్మశాన వాటికను మంచిగా పెట్టాలా, ఆనందంగా వచ్చి దువా చేసుకోవాలా, జియారత్ చేసుకోవాలా అనే విషయం మీరు తెలిపినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ శుభ్రత పరిశుభ్రత చేసుకోవాలి, చేయడము, ఇలాంటి పరిస్థితి చేద్దాము అని ఒక మనసులో ఒక దృక్పథంతో సంకల్పంతో ఈరోజు మీరు చేస్తున్న పని చాలా అభినందనీయము. దీనికి కూడా ప్రజలు కూడా సహకారం అందిస్తారని నేను తెలియజేస్తున్నాను. మీకు ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే ప్రజలకు కూడా తెలియజేస్తే ఇంకా బాగా చేస్తారని నేను అనుకుంటున్నాను. అయితే మీకు ఏమన్నా వాంటెడ్గా అవసరం ఉంటే ఏమన్నా చెప్పండి.
అంటే వాంటెడ్గా అవసరం అంటే పెద్దలు ఉన్నారు, పెద్దలకు చెప్పి అల్హమ్దుల్లా చేసుకుంటాము. కానీ మనము ఇక్కడ ఉండి చేస్తున్నాం కాబట్టి ప్రజలందరికీ మనము మనం మీడియాగా మీకు కానీ పిలిపించిన మెయిన్ కారణం ఏమంటే మన మెయిన్ మక్సద్ ఇక్కడ మనకి ప్రజలు ఎప్పటికీ మనకి తోడుంటూ మనకి ఎప్పటికీ వీళ్ళు బాగా చేశారు, ఇంకా చేయాలా ఇలాంటి గుర్తించి మనకి మా వాళ్ళ దువాలు ఉంటే మనకి చాలు.
గుర్తిస్తే చాలు. చూశారు కదండి, వాళ్ళు ప్రజలు గుర్తించి వాళ్ళ దువా ఉంటేనే చాలు. మేము ఏదైనా కూడా పెద్దవాళ్ళతో మాట్లాడుకొని చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాము. ఖచ్చితంగా సుందరగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంగానే పోతా ఉన్నాము. ఇలాంటి అవకాశం కూడా ఇవ్వడం చాలా మంచిదని కూడా వాళ్ళు తెలియజేశారు. చూస్తూనే ఉండండి D3 news Anantapuram.